ఒకసారి.
ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పింఛన్ వస్తుంది, తాతగారికి వస్తుంది.
అవును వస్తుంది.
అది చెప్తే తాతగారు
ఇప్పుడు సదరం పెట్టుకోవచ్చు. ఆయన కూడా ఆయన కూడా వినపడదంట.
అవును, ఇప్పుడు దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి వినపడదండి ఆయనకి.
రెండు టెస్టులు చేయించుకుని చేయించవచ్చు. చూడండి. ఓకే చూపిద్దాం మరి.
ఎక్కడికి చూపిస్తానికి కూడా మాకు ఆశ లేదు.
ఇది ఇస్తారమ్మా.
అది
అంటే నేను చెప్పేది ఇప్పుడు సదరం సెట్ అనే ఉంటుంది బేసికల్లీ. దాంట్లో ఇది పెట్టేసి ఇస్తారు, సచివాలయం పెట్టుకుంటారు, వచ్చేస్తాం మరి. ఓకే,
మీకెన్నో వార్డు? పదహారు వార్డు
ఇది పద్దెనిమిదో మీది పదహారా? మీది
మాది పద్దెనిమిది అండి, అటున్నారు
మీరు పద్దెనిమిది కాదు.
అది అయిపోయిందిలే. కాదు
మరేదో మా సంగతిలో మీరు చూడాలి. మా లాంటి
ఏదండి
అందుకే మీ దగ్గరికి వచ్చింది.
ఉన్నది పింఛను వస్తుంది, ఏం బాధ లేదు.
మించిన ఎంత వస్తుంది?
నాలుగు వేలు వస్తున్నాయి.
నాలుగు వేలు వస్తుంది.
ఆ ఇప్పుడేంటి, ఎప్పుడో తొలి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే నాకు వచ్చాయి.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచింది ఎవరు? అప్పుడు మూడు వేలు వచ్చేది, అప్పుడు రెండు వేలు వచ్చేది.
అప్పుడు మూడు వేలు కాదు, ఆయన ఇచ్చిన రెండు వేలు,
తర్వాత తర్వాత మూడు వేలు మూడు వేలు చేస్తానికి ఎంతకాలం పట్టింది?
నాలుగు సంవత్సరాలు అయ్యాయి.
నాలుగు సంవత్సరాలు పట్టింది.
ఆ తర్వాత ఈయన పెంచాడు.
ఈయన వెంటనే పెంచాడు కదా సంవత్సరం.
ఈయన పెంచి కూడా మళ్ళీ పెంచిన కానీ కూడా ఇచ్చారు ఏడు వేలు.
అవును కదా, అంతా ఇదంతా గుర్తుపెట్టుకోండి.
సరే అండి బాబు, ఇవ్వలేదు అనవసరం.
ఓకే,
జీపీఎస్ త్రీ అమౌంట్
ఏమలేదు మీకు. మీది అన్న మీరు మీరు ఇద్దరు అమ్మా ఈ రెండు రాసుకోండి. వీళ్ళకి వీళ్ళకి ఎవరు మీదా? మీదా? ఓకే, మీకు మీకు ఇల్లు రాలేదా సార్? ఇంత ముందు ఇల్లు ఉందా? ఆల్రెడీ ఇల్లు ఉందా?
ఇల్లు అండి, ఇల్లు మనోళ్ళు ఇచ్చారండి మాకు, బ్లాక్ నెంబర్ కోసం తెచ్చేసారు.
చెప్పండి మనకి. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండగా మనకి మన ప్రభుత్వం ఇచ్చింది.
రోడ్ తీసుకున్నారని
ఇచ్చేశారు,
అయితే మేము తెలుగుదేశం పార్టీ అని ఆపేశారు.
అమ్మేసుకున్నారు అది.
అది వాళ్ళకి తెలుసు.
మీరు అందరూ యాక్చువల్గా మీరే కాదు, అంత ముందు ఇచ్చిన వాళ్ళందరూ ఏ అమ్మేసుకున్నారు.
కాంగ్రెస్.
వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసి మన మన అన్ని పీకేశారు.